ఓం మణిపద్మేహం. అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో మనం ఆడవారైనా మగవారైనా అర్ఘ్య ప్రదానం సూర్యభగవానుడికి ఏ విధంగా సులభతరంగా ఇవ్వచ్చు అనేటువంటి విధానాన్ని తెలుసుకుందాం. ఈ వీడియో అయితే యజ్ఞోపవీతాన్ని ధరించి గాయత్రి మంత్రాన్ని జపిస్తూ నిత్యానుష్ఠానం చేసేవారికైతే ఈ పద్ధతి ఉపయోగపడదండి. వాళ్ళు చాలా సాధనా పరులన్నమాట. నేను అందిస్తున్నటువంటి విధానం చాలా సులభంగా ప్రతి ఒక్కరం కూడా సామాన్యులమైనటువంటి మనం అందరం కూడా నిత్యం ఆచరించుకొని ఆ సూర్య భగవానుడి ఆశీర్వాదాన్ని ఆరోగ్యపరంగా, ఐశ్వర్యం పరంగా, సుఖం పరంగా ఏ విధంగా పొందొచ్చు అనేటువంటి విశేషాలతో ఈ వీడియో ఉంటుంది. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముఖ్యంగా రథసప్తమితో మొదలు పెట్టడానికి ప్రయత్నిస్తే గనక ఇక మన జీవితంలో చక్కని మార్పు వచ్చినట్టే. అర్ఘ్య ప్రదానం అనగానే ప్రధానంగా నీళ్లను 12 సార్లు సూర్యభగవానుడి ముందర వదులుతూ 12 నామాలు జపిస్తూ ఉంటారు. ఆ నీళ్లను సిద్ధం చేసుకోవడం కోసం ఖచ్చితంగా రాగి చెంబు గాని గ్లాస్ గాని తీసుకోవాలండి. ఇంకే లోహంతో కూడుకున్నటువంటిది ఉపయోగించరు arghyam కోసం. సూర్య భగవానుడికి రాగి చెంబు అన్న రాగి అన్న చాలా ప్రీతిపాత్రం అన్నమాట. అందులో శుద్ధమైనటువంటి జలాన్ని నిండుగా నింపుకొని కొంచెం ఎర్ర నక్షతలు నేతితో కలిపి పెట్టుకోవాలి. ఇది ఎక్కువ మొత్తంలో కలిపి పెట్టుకున్నాము అంటే మనకి రోజూ చేసుకోవడానికి లేదా ప్రతి ఆదివారం ఆచరించేందుకు ఉపయోగపడుతుందండి. ఎర్రని కుంకుమ తీసుకొని ఆ నేతితో అక్షతలు కలుపుకొని కొన్ని వేసి, పసుపు కుంకుమ ఒక ఎర్రని పుష్పాన్ని అందులో వేసి, కాస్త గంధం కూడా వేసి, ఒక రాగి పళ్ళెం గాని లేదు అంటే గనక ఇత్తడి పళ్ళెం గాని తీసుకొని మళ్ళీ చేతులు పరిశుభ్రంగా కడుక్కోవడం కోసం ఒక ఆచమన పాత్ర, అంటే మనం ఉద్ధరిణిలో నీళ్లు పోసుకొని మనం ఉద్ధరిణి దగ్గర పెట్టుకుంటాం కదండి స్పూన్ వేసి, సో అది కూడా పట్టుకొని మన టెర్రస్ మీద కానీ ఆడవాళ్ళైతే తులసి కోటలో కూడా ఈ అర్ఘ్యాన్ని సమర్పించవచ్చు. లేదా మన బాల్కనీలో సూర్యకిరణాలు అప్పుడప్పుడే వస్తున్నాయి అని అనుకుంటే కూడా ఈ arghyam అనేది సమర్పించవచ్చు. అసలు arghyam అంటే ఏంటి అనేటువంటి విధానాన్ని మనం తెలుసుకుంటే మనకి సూర్య భగవానుడు ప్రత్యక్ష దైవం అనేటువంటి విషయం అందరికీ తెలిసిందే. రాత్రి మనం నిద్రపోయేటప్పుడు భూత ప్రేత పిశాచాది గణాలన్నీ కూడా తిరుగుతూ ఉంటాయట. అవి పగలు సూర్యకిరణాలు ఎప్పుడైతే వస్తాయో అప్పుడు కూడా వాటి ప్రభావాన్ని చూపించి మనపై తీవ్రమైనటువంటి దాడి చేసేందుకు ప్రయత్నిస్తాయంట. వాటిని రాకుండా నిత్యం యుద్ధం చేస్తున్నటువంటి ప్రత్యక్ష నారాయణుడు ఆ సూర్య భగవానుడు అనమాట. ఎవరైతే గాయత్రి మంత్రంతో కూడుకొని యజ్ఞోపవీతం ధరించి ఉంటారో, అంటే జంజం వేసుకున్న వాళ్ళు, వారు ఆ మంత్ర సాధనతో కూడుకున్నటువంటి శక్తిని సూర్య భగవానుడికి అందించడం ద్వారా దుష్ట శక్తులతో స్వామివారు నిత్యం యుద్ధం అనేది చేస్తూ మనకి తన చక్కనైనటువంటి కిరణాలను అందిస్తూ ఈ సృష్టిని మొత్తాన్ని కూడా ప్రత్యక్షంగా స్వామివారు ఏలుతూ ఉన్నారన్నమాట. ఆ స్వామివారికి చేసేటువంటి ప్రధానమే మనం చేసేటువంటి అర్ఘ్యంగా పిలువబడుతోంది. ఇలా నీటిని సిద్ధం చేసుకున్న తర్వాత మనం 12 సార్లు అంటే సామాన్యులం ఎవరైనా కూడా స్వామివారి ద్వాదశ నామాలు అని ఉంటాయి. ఇక్కడ మీకు స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి. ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానువే నమః, ఓం ఖగాయ నమః, ఓం పూష్ణే నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం మరీచయే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం అర్కాయ నమః, ఓం భాస్కరాయ నమః అంటూ ఒక్కొక్క నామాన్ని చదువుతూ కొంచెం కొంచెం నీటిని 12 సార్లు ఆ చెంబులో ఉన్న మొత్తం కూడా కింద పెట్టుకున్నటువంటి ప్లేట్లో వదులుతారు. కొంతమంది మొక్కలుంటే మొక్కల్లోకి వదులుతారు, లేదా కొంతమంది పరిశుభ్రమైనటువంటి నేల అనుకుంటే నేల మీదే వదులుతూ ఉంటారు. ఆ తర్వాత ఆ నీటిని కాస్త నెత్తి మీద 3 సార్లు చల్లుకొని తొక్కనటువంటి మొక్కల్లో పోసేస్తామన్నమాట. ఈ విధంగా సూర్య భగవానుడికి ప్రతినిత్యం ఎవరైతే అర్ఘ్యాన్ని సమర్పిస్తారో వాళ్ళ ఇంటి గడప దాటి లోపలికి రావడానికి కూడా కష్టమైన అనారోగ్యమైన భయపడిపోతుందంట. నిత్యం ఎంతోమంది ఈ అర్ఘ్యప్రదానం చేస్తూ ఉంటారు. ప్రధానంగా మనం రథసప్తమి, మాఘమాసం వంటి విశేష మాసాల్లో ఆదివారం నాడు చాలామంది దురదృష్టం ఏంటంటే ఆదివారం నాడే చెయ్యకూడనటువంటి అనేక పనులు చేస్తూ ఉంటాం. కానీ ఆదివారం నాడు ఆచరించేటువంటి నియమాలు, భగవత్ ఆరాధన, ముఖ్యంగా ప్రత్యక్ష దైవంగా మనల్ని కంటికి రెప్పలా చూసుకుంటూ ఉన్నటువంటి సూర్య భగవానుడి ఆరాధన ప్రతి ఇంటిని ఖచ్చితంగా సుభిక్షం చేస్తుంది అని చెప్పి శాస్త్రం చెప్తోందనమాట. ఈ రథసప్తమి నాడు చేసుకునేటువంటి అర్ఘ్యప్రదానం ఏ విధంగా ఉండాలో అందరికీ చూపించాను. arghyam ఇవ్వడానికి ఎలాంటి భేదాలు ఉండవు. చిన్న పెద్ద, వయస్సు రీత్యా కావచ్చు, సూతకం వంటి సమస్యలు కావచ్చు, ఎటువంటివి అడ్డంకులు కావండి. ఎవ్వరైనా ప్రతినిత్యం కూడా సూర్యభగవానుడికి లేచిన వెంటనే స్నానం చేసుకుని పరిశుభ్రమైనటువంటి వస్త్రాలు కట్టుకుని మన టెర్రస్ మీదకైనా బాల్కనీలోకైనా వెళ్ళు. ఆడవాళ్లైతే మాత్రం తులసి కోటలో వదలచ్చు. మగవాళ్లైతే గనక సూర్యభగవానుడికి ఎదురుంగా నిలబడి చక్కగా స్వామికి ముందు నమస్కారం చేసుకుని మనస్ఫూర్తిగా మన మనసులో ఉండేటువంటి సంకల్పం చెప్పుకొని ఈ arghyam అనేది ప్రతినిత్యం కూడా చెయ్యొచ్చు. కుదరదు అనుకునేటువంటి పక్షంలో ఇటువంటి ప్రధానమైన రథసప్తమి వంటి పర్వదినాల్లో మాఘమాసంలో ప్రతి ఆదివారం, ఇంకా చెప్పాలంటే మాఘమాసం మొత్తం ఒక దీక్షలా చేసినా కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారన్నమాట. సో నాకు తెలిసినటువంటి విషయాలైతే మీతో పంచుకున్నానండి. ఏవైనా తప్పులుంటే క్షమించండి. రథసప్తమి పూర్తి పూజా విధానం పొద్దున్నే పెడతాను, తప్పకుండా చూస్తారు అని కోరుకుంటూ నమస్తే.